హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నిన్న జరిగినటువంటి ఇండియా పాకిస్తాన్ మ్యాచ్లో ఫర్హాన్ హాఫ్ సెంచరీ చేసిన తర్వాత ఒక ఓవర్ యాక్షన్ చేసిండు. అది మన ఇండియన్స్ గట్టిగానే సమాధానం చెప్తున్నారు సోషల్ మీడియా వైజ్గా. నా వంతుగా కూడా నేను సమాధానం చెప్దామని, మన భాషలో చెప్పాలంటే వాడు ఓవర్ యాక్షన్ చేసిన కొద్దిసేపటికే పీక్ అవతల పడేశారు. అంటే ఇండియాతో పెట్టుకుంటే ఈ విధంగా ఉంటుందని వానికి తెలియదు. తర్వాత ఆపరేషన్ సింధూర్ అభిషేక్ మరియు గిల్ రూపంలో వస్తుందని చెప్పేసి వాళ్ళు కొట్టే కొట్టుడికి ఒక స్థితిలో రావు సహనం కోల్పోయి గొడవకు దిగాడు. ఆ తర్వాత మనవాళ్ళు కూడా ధీటుగానే సమాధానం చెప్పాడు. చెప్పిన తర్వాత లాస్ట్లో ఫీల్డింగ్ దగ్గర రావు కొన్ని సిగ్నల్స్ ఇచ్చాడు. ఏంటంటే ఇండియన్ ఫ్లైట్స్ని మేము కూలగొట్టామన్న సింబల్ లెక్కిచ్చాడు. ఒరే పిచ్చి వెధవ, ఇండియన్ ఫ్లైట్స్ కూలటం కాదురా, కరాచీ ఎయిర్ బేస్ కూలింది. మళ్ళీ మీరేదైనా ఇలాంటి తోక జాడిస్తే మోడీ ఉన్నాడు మాకు.